మన కొండగట్టులో ఈ శివాలయం ఉంది అని మీలో ఎవరికైనా తెలుసా? ఈ శివాలయంకి వెళ్ళాలి అంటే శ్రేయన్ హోటల్కి ఆపోజిట్ సంధిలోకి వెళ్తే లార్డ్ కృష్ణ స్టాచ్యూ వస్తుంది. అక్కడి నుండి లెఫ్ట్ తీసుకుంటే మ్యాక్సిమం ఒక టూ కిలోమీటర్స్లో అలా వెళ్ళాలి. తర్వాత మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ శివాలయం కనిపిస్తుంది. అప్పట్లో ఈ శివాలయంకి చాలా పూజలు జరిగేవి అట. మరి ఇప్పుడు ఎందుకు ఇలా ఉందో, ఎందుకు అయిందో మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Do follow the more videos. Thanks for watching it.